నాన్న, నేను ఎందుకోసం ఆగిపోయానో తెలుసా నాన్న? ఎందుకంటే నాకు అన్నయ్య ముఖ్యం నాన్న. ఎందుకో తెలుసా నాన్న? అన్నయ్య ఏ రోజైనా ఏ అమ్మాయి వైపైనా చూశాడా నాన్న? ఎప్పుడూ లేదు. కానీ భూమిని మొదటిసారి ప్రేమగా చూశాడు. తన మనసులో భూమికి స్థానం ఇచ్చాడు. అలాంటి అన్నయ్యని ప్రేమని చంపి నేను భూమిని దక్కించుకోలేను నాన్న. ఎందుకంటే ఒకసారి నీ వల్ల అన్నయ్య చాలా స్ట్రగుల్గా ఫీల్ అయ్యాడు. అన్నయ్యను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న. అందుకే నాన్న ఇక నా ప్రేమను నాలోనే చంపేసుకున్నాను. ఇక ఈ విషయం కూడా నేను భూమిని ప్రేమిస్తున్నానన్న విషయం అన్నయ్యకు తెలియడానికి వీల్లేదు నాన్న అని విధంగా అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కూడా ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం ఇక గగన్ మాత్రం భూమితో మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ మాట్లాడిన మాటల్ని తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక తన బాధను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాక, ఎలా ఏమని సమాధానం చెప్పుకోవాలో అర్థం కాక, తన మనసును తనకు తానే ఎలా నచ్చ చెప్పుకోవాలో తెలియక భూమి తనలో తానే బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం భూమి గుడికి వెళ్తుంది. ఇక వెంటనే, అమ్మా భూమి నువ్వా అమ్మా? మీ నాన్న ఇప్పుడు ఎలా ఉన్నాడమ్మా? మీ నాన్న ఆరోగ్యం బానే ఉందా చెప్పమ్మా అని విధంగా అడుగుతూ ఉంటే, నాన్న ఎప్పుడెప్పుడు కోమల నుండి వస్తారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను పూజారి గారు. ఏం కాదమ్మా, మీ నాన్న చేసే ధర్మాలు ఖచ్చితంగా ఖచ్చితంగా కూడా మీ నాన్న కళ్ళు తెరుస్తాడు, అదే నమ్మకం మీద ఉండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. చెప్పమ్మా, మా నాన్న పేరు మీద అర్చన చేయండి పూజారి గారు. ఇక వెంటనే పూజారి గారు మాత్రం ఇక అర్చన చేయిస్తూ ఉంటారు. ఇదిగో అమ్మా, మీ నాన్న అతి త్వరలో ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడమ్మా, అదే నమ్మకం మీద ఉండమ్మా, ఏం కాదు శుభం భూయాత్తో అని పంతులు గారు అలా ఆశీర్వాదాలు ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోగానే మరోవైపు ఇక భూమి గగనన్న మాటలు తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. శివయ్య, నువ్వే ఎలాగైనా ఇద్దరినీ ఒకటి చేయి, నాన్న ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నాన్న కళ్ళు తెరవాలి, గగన్ని ఒప్పుకోవాలి, ఇద్దరిలో ఒకరు లేకున్నా నేను బ్రతకలేను అనే విధంగా అంటూ దేవుడికి తన బాధనంతా కూడా మొరపెట్టుకుంటూ ఉంటుంది. ఇక నువ్వేం బాధపడకు తల్లి, నువ్వు అనుకున్నట్టుగానే అంతా జరుగుతుంది, ఇక నువ్వు సంతోషంగా వెళ్ళమ్మా అని అనగానే ఇక వెంటనే భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ బొట్టు తీసిపెట్టి, బావా పుట్టినరోజు శుభాకాంక్షలు బావా, పోయినసారి మనం ఎంత ఘనంగా చేసుకున్నాం బావా, ఈరోజు నువ్వు లేకపోయేసరికి నాకు చాలా బాధగా ఉంది. ఊరుకో అపూర్వ, ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడు, అదే నమ్మకం మీద ఉండు. బావగారు Many more happy returns of the day బావగారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇక్కడేమో అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే ఇక భూమి ఏమో నానంటే ఇష్టం, నానంటే నాకు రెండు కళ్ళు, అది ఇదని మాట్లాడుతూ ఉంటుంది. మరి ఇప్పుడేమో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి తనే ఇక్కడ లేదు. పుట్టినరోజు శుభాకాంక్షలు నేను ఆల్రెడీ చెప్పేశాను మా నాన్నకి. ఇదిగో గుడికి వెళ్ళి మా నాన్న పేరు మీద అర్చన చేసి బొట్టు తీసుకుని వచ్చాను. నాన్న ఇదిగోండి నాన్న పుట్టినరోజు శుభాకాంక్షలు, అది ఇదిగో నీకు ఇస్తున్న చిన్న గిఫ్ట్ నాన్న, తీసుకోండి నాన్న అని అంటూ అలా గిఫ్ట్ బాక్స్ని ఇవ్వబోతూ ఉండగా, మా నాన్నకు నువ్వెవరే ఇవ్వడానికి? నాన్న మా అమ్మే బ్రతికుండే అసలు నువ్వు ఈ భూమి మీద పడేదానివా? నాన్న అని మాట్లాడుతున్నావు, మా నాన్న, మా నాన్నకి ఇచ్చుకునే రైట్స్ నాకున్నాయి, నువ్వెవరే అని కోపంగా అనగానే ఇక నక్షత్ర కోపంగా చూస్తూ ఆగిపోతుంది. ఇదిగోండి నాన్న ఈ గిఫ్ట్ని తీసుకోండి నాన్న అని విధంగా అంటూ అలా ఇస్తూ ఉంటే అప్పుడు వెంటనే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా షర్ట్ని తీయగానే, ఇదేంటమ్మా భూమి, బావగారు వేసుకునే డ్రెస్లా లేదు కదా? అవును, అంటే ఎక్స్చేంజ్ అయినట్టుంది చెర్రీ, నేను మర్చిపోయి నాన్నకి ఇవ్వాల్సిన డ్రెస్ని ఆయనకిచ్చాను, ఆయన దగ్గర ఉంది నాన్న డ్రెస్సే, కానీ నువ్వు ఆ డ్రెస్ అక్కడికి పంపించి ఇక్కడికి తీసుకుని వచ్చావు అన్న విషయం తెలిస్తే నాన్న ఊరుకుంటారా అని నక్షత్ర కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి, ఆయన దగ్గరే షర్ట్ ఉంది, మా నాన్న షర్ట్ని చూస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. నువ్వేం కంగారు పడకు భూమి, పద, నువ్వు నాతో పద, ఆ డ్రెస్ని మనం తీసుకుని వద్దాం. అమ్మో నాకు చాలా భయంగా ఉంది చెర్రీ. ఏం కాదు భూమి పద అని అంటూ వెంటనే భూమిని తీసుకెళ్ళిపోతాడు. ఇక భూమి వెంటనే రావాలా వద్దా అని చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక్కడే ఆగిపోయావు, నాకు ఎందుకో భయంగా ఉంది, నువ్వే వెళ్ళి తీసుకొని రావా? అలా అంటే ఎలా చెప్పు, పద నువ్వు ముందు పద అని విధంగా అంటూ రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటే, నువ్వే పిలవ్వా చెర్రీ, ఏం కాదు, సరేలే అన్నయ్య అన్నయ్య అని గట్టిగా పిలుస్తూ ఉంటే అదే సమయానికి ఇలా అందరు కూడా కోపంగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే, అదిగో అందరూ కోపంగా నడుచుకుంటూ వస్తున్నారు, నాకెందుకో చాలా కంగారుగా భయంగా ఉంది చెర్రీ. చూసావా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ని మా అన్నయ్య ఎలా వేసుకున్నాడో, నువ్వేం కంగారు పడకు. లేదు చెర్రీ, అత్తయ్య చూడు ఎంత కోపంగా చూస్తుందో, పూరి చూడు ఎలా కోపంగా నడుచుకుంటూ వస్తుందో, నాకెందుకో చాలా భయంగా కంగారుగా ఉంది అని అంటూ ఉంటే ఇక అలానే అందరూ కూడా భూమిని చూస్తూ ఉంటారు. మరి భూమితో ఏం మాట్లాడతారు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.